నేను వీడియో చేస్తున్నా టంగ్ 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 అని కొడతానే ఉన్నారు. క్యాబ్ బాగుందిరా,
దోమలు వెళ్తున్నా.
దోమలు వెళ్ళాలి వచ్చేసింది. మీకు కావాల్సిన సైజ్ అనేది మీరు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో నెక్స్ట్ ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్కి మన వాళ్ళు నైటీలు బాగా ఇష్టపడతారు కదా, కాటన్ నైటీలు. ఇవి నాకు బ్లూ, చాలామందికి బ్లూ ఫేవరెట్ ఉంటుంది కదా. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రైస్ ఓన్లీ వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ అండి, ఫోర్ ట్వంటీ రూపీస్ అనమాట. ఫీడింగ్ కూడా ఇస్తూ ఉంటారు, నార్మల్ వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరికైనా మీకు నచ్చిన వాళ్ళు తీసుకోండి. అన్నిటికంటే మెయిన్ చున్నీ సూపర్ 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 అనమాట. సైజెస్ అన్నీ ఉంటాయి. ఎంత మెత్తగా ఉందంటే క్లాత్ అయితే సూపర్. నాకు చాలా ఇష్టం అండి జీన్స్ మీద ఇలాంటి టాప్స్ అంటే, ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు కొంచెం ఇలాంటివి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ చాలా చాలా reasonable, just only four hundred rupees ఈ టాప్. హలో అండి, hi, good morning, happy Republic Day అండి మీ అందరికీ కూడాను. సో ఈరోజు Republic Day కదా, అమ్మో మా ఇంట్లో వ్లాగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. సో వ్లాగ్లోకి వెళ్ళే ముందు చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు కొన్ని అయితే షేర్ చేస్తాను చూడండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నేను షేర్ చేసే వాటిలో మీకు ఏమన్నా కనుక నచ్చాయి అనిపించినట్లయితే షూర్గా నాకైతే చెప్పండి. స్క్రీన్ స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. నేను వీడియో చేస్తున్నా టంగ్ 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 అని కొడతానే ఉన్నారు, చూసారా ఎలా కొడుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ అండి. ప్రైస్ చాలా చాలా తక్కువ, just only twelve ninety nine rupees అండి డ్రెస్ ప్రైస్ అయితే. మనకి ఇదంతా వచ్చేసి ఇక్కడ అసలు చాలా లైట్ వెయిట్ డ్రెస్ అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటుంది. ఈ డ్రెస్కి చున్నీ చాలా చాలా హైలైట్ అండి. ఇక్కడ వచ్చేసి మంచి హ్యాండ్ వర్క్ డిజైన్ వచ్చేసింది అనమాట. చూసారా, ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. మనకు మగ్గం వర్క్లో కలుస్తుంది ఈ వర్క్, చాలా బాగుంటుంది. డ్రెస్ అంతా కూడాను చిన్న చిన్న బుటీస్ వచ్చేస్తాయి. L X L double X L medium సైజెస్లో available ఉంది. సో నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. Twelve hundred and ninety nine, but light weight అండి. మీరు వేసుకున్నా వేసుకున్నట్టే ఉంటుంది అనమాట. మన ఫీలింగ్ అలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్, అసలు బరువు ఉండదు, గుచ్చుకోవడం ఉండదు, చాలా కంఫర్టబుల్ అండి, చాలా బాగుంది. మెయిన్లీ డ్రెస్కి హైలైట్ అయితే చున్నీ అండి. చున్నీ చాలా చాలా బాగుంది. కలంకారీ టైప్ చున్నీ అయితే వచ్చేసిందండి. నాకు ఇలాంటి డ్రెస్సెస్ చాలా ఇష్టం, చాలా అఫీషియల్గా ఉంటాయండి. Price only twelve hundred and ninety nine rupees. So shipping వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే తీసుకోండి. దీంట్లో కలర్స్ ఏమీ ఉండవండి, జస్ట్ వైన్ కలర్ మాత్రమే ఉంటుంది. ప్యాంట్ కూడా వైన్ కలర్ ఉంటుంది. చున్నీ వచ్చేసి ఇక్కడ మనకి వర్క్ ఉంది చూసారా, ఈ వర్క్ డిజైన్లో వైన్ కలర్ డిజైన్లో విత్ వైన్ కలర్ డిజైన్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. తీసుకోవాలనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టేయండి. నిన్న కూడా పెట్టే కదా వీడియోలో. సో ఈ వీడియో కింద మన గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్తగా ఏమన్నా వస్తే దాంట్లో షేర్ చేస్తూ ఉంటా, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ సంథింగ్ ఇట్లాగా. సో ఇది విషయం. ఇది క్లాత్ వచ్చేసి మనకి చందేరి కాటన్లో చాలా సాఫ్ట్ క్లాత్ అండి, చాలా బాగుంది. అసలుకి ఎలా ఉంటుంది అంటే గుచ్చుకునే క్లాత్ కాదు, ఎంత మెత్తగా ఉందంటే చాలా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. ఇవి మీరు బ్రాండెడ్గా బయట తీసుకోవాలనుకుంటే మీకు టూ థౌ టూ థౌజండ్ కంటే తక్కువకి అయితే రావు. ఇది నేను పక్కా గ్యారంటీ ఇస్తానండి, ఎందుకంటే నేను బయట కొన్ని పిచ్చి డ్రెస్సులే రెండు వేలు పదిహేడు వందలు అలా పెట్టి తీసుకున్నానండి. అది గుచ్చుకుని గుచ్చుకునే క్లాత్లు. బట్ ఇది నా వరకు అయితే ఇది సూపర్ సూపర్. చాలా అఫీషియల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా మంచిగా అఫీషియల్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది సూపర్, చాలా చాలా బాగుంటుంది. చున్నీ కూడా చాలా పెద్దదైతే వచ్చేసింది. మీకు కావాల్సిన సైజ్ అనేది మీరు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో నెక్స్ట్ ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్కి మన వాళ్ళు నైటీలు బాగా ఇష్టపడతారు కదా, కాటన్ నైటీలు. ఇవి నాకు బాగా నచ్చాయండి, అందుకే నేను ఇవి చూసి ఆర్డర్ చేశాను. మంచి బ్రాండెడ్ నైటీలు అనమాట. సో కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి గ్రీన్, నెక్స్ట్ ఇదంతా షిబోరి డిజైన్. షిబోరి డిజైన్ మీకు తెలుసు కదా, మచ్చలు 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 మచ్చలుగా ఉంటుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఆరెంజ్, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రౌన్ కాఫీ కలర్, తర్వాత ఇది వచ్చేసి బ్లూ. చాలామందికి బ్లూ ఫేవరెట్ ఉంటుంది కదా, కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రైస్ ఓన్లీ వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ అండి, ఫోర్ ట్వంటీ రూపీస్ అనమాట ప్రైస్ ఓన్లీ వచ్చేసి. అంటే థిక్ కాటన్ అండి, థిక్ థిక్ కాటన్ ఉంటుంది చూసారా. నేను ఇవి ఎందుకు నచ్చాయంటే చాలామంది Mother ఫీడింగ్ కూడా ఇస్తూ ఉంటారు, నార్మల్ వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరికైనా ఇక్కడ బటన్స్ ఉంటే, ఇప్పుడు నైటీస్లో అన్నిట్లో మనకి బటన్స్ ఉంటున్నాయి, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో బటన్స్ ఉంటున్నాయి కదా, ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను చూడండి. సో ఇది ఆల్రెడీ ఇందాక వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి చూపించాను నేను, ఇప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఒక కలర్ అండి దీంట్లో, ఇదిగోండి. సో ఇక్కడ మనకి బటన్స్ వచ్చాయి చూసారా, నార్మల్ నైటీలకు కూడా వస్తున్నాయి, దీనికి కూడా వస్తున్నాయి. సో మదర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతాయని చెప్పి నేను ఇలాంటి ప్లాన్ చేశాను. ఫ్రీ సైజ్ అండి, మీరు కావాలంటే తీసుకొని స్టిచ్చింగ్ అలా కుట్లు వేయించుకోవచ్చు అనమాట. నాకంటే పొడవు ఉంది నైటీ, సో మీరు పొట్టిగా ఉన్నా కానీ పైకి స్టిచ్చింగ్ వేయించుకోవచ్చు. అలానే మీకు ఏదైనా లూజ్ అయితే, అంటే పెద్ద సైజు చూసారా, లూజ్ అయితే అంటే పెద్దవాళ్ళు ఉంటారు, బాగా లావా లావటాలు ఉంటారు, సన్నటోళ్ళు ఉంటారు, ఎవరికైనా కానీ మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు కాటన్ కాబట్టి. ఇంకా నేను నైటీస్లో చూసేది ఏంటి అంటే, చాలా వరకు నేను నైటీలు తీసుకున్నప్పుడు నాకు అవి పైకి వెళ్ళిపోతాయండి, కాటన్ కదా, షింకై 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 పైకి వెళ్ళిపోతాయి. సో అవి నేను నా కరెక్ట్ సైజ్ తీసుకున్నప్పుడు నాకు పైకి వెళ్తాయి. ఇవేంటి అంటే నాకంటే పొడవు ఉన్నాయండి చాలా, నాకంటే బాగా. ఇప్పుడు సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి సిక్స్ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉన్న వాళ్ళకి ఎలా ఎంత లెంత్ ఉంటుంది అంత లెంత్ అనమాట. ఇవి బాగా పొడవు ఉన్నాయండి, ఎందుకంటే బ్రాండెడ్లో వచ్చాయి కదా, బాగా పొడవు ఉన్నాయి. నాకు కిందకి ఆంత ఆంతున్నాయి అనమాట, కింద నేను ఊడ్చుకుంటా ఊడ్చుకుంటా వెళ్తున్నా, సో అంత పొడవు ఉన్నాయన్నమాట. దీంతో పాటు ఇంకో సెట్ కూడా తీసుకున్నానండి నేను, చాలా చాలా బాగున్నాయి. అంటే నేనైనా వేసుకోవచ్చు, కంఫర్ట్ ఉన్నాయి మంచిగా, మీకు కూడా షేర్ చేస్తున్నా. సో అందుకే నేను ఒక స్టాక్ అయితే తెప్పించాను నైటీలు ఇప్పుడు, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి షూర్గా తీసుకోండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. Price only four twenty rupees అండి. మీరు కావాలనుకుంటే రెండు మూడు అలా కూడా మీరు ఆర్డర్ చేసుకోండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. కలర్స్ అసలుకి పోవు, షింక్ కూడా అవ్వదండి. ఇది అంత మంచి కాటన్ అనమాట. సో అది ఇందాక నేను చూపించాను కదా డ్రెస్, ఆ డ్రెస్లో అన్ని సైజెస్ మనకి అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన వాళ్ళు తీసుకోండి. అన్నిటికంటే మెయిన్ చున్నీ సూపర్ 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 అనమాట. సైజెస్ అన్నీ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి జీన్స్ మీద టాప్. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత మెత్తగా ఉందంటే క్లాత్ అయితే సూపర్. నాకు చాలా ఇష్టం అండి జీన్స్ మీద ఇలాంటి టాప్స్ అంటే, ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు కొంచెం ఇలాంటివి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ చాలా చాలా reasonable, just only four hundred rupees ఈ టాప్ ప్రైస్. ఇక్కడ మంచి ఒక కాటన్ క్లాత్, లెనిన్ కాటన్ అండి. చూసారా, ఇక్కడ మనకు వచ్చేసి బాల్స్ టైప్లో వచ్చేసాయి. ఎవరికైనా ఎవరైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి కిందకు వస్తాయి. మరి ఇప్పుడు జీన్స్ మీద టాప్స్ పైకి వెళ్తున్నాయి కదా, సో అలా కాకుండా మనకి మంచిగా కిందకు వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంది. దీంట్లో మనకి X L size, L size available ఉంది. మీరు కావాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. ఇదిగోండి, జీన్స్ మీద టాప్స్ కొంచెం లూజ్ ఉంటేనే బాగుంటాయండి, మరీ టైట్ ఉంటే అంత బాగుండవు అనమాట. దీంట్లో మనకి కలర్స్, యా ఇదిగోండి, ఇది ఒక కలర్. అన్నీ కూడా మనకి ఇంగ్లీష్ కలర్స్, లైట్ కలర్స్. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా సూపర్ సూపర్ అండి. నేను చెప్పాను కదా బ్రాండెడ్ తీసుకొచ్చానండి ఈసారి డేర్ చేసి అని చెప్పి. సో ఈ వీటిలో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేయండి, నేను మీకు రిప్లై అనేది చేస్తాను. ఈ వీడియో ఇప్పుడే పోస్ట్ అవుతుంది, టెన్ ఓ క్లాక్కి, I mean ten o'clock nine థర్టీకి పోస్ట్ అవుతుంది. సో చూసి వెంటనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి వ్లాగ్ ఉంటుంది, చూడండి.
హలో అండి, welcome to my vlog. So ఈరోజు Republic Day కదా, గగన్కి వచ్చేసి భగత్ సింగ్ వేషం అయితే ఇచ్చారండి. భగత్ సింగ్ కాస్ట్యూమ్ అనమాట. నేను ఇది అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించాను. మనకి బయటకు వెళ్ళి తీసుకునేంత టైం లేదు కాబట్టి అమెజాన్లో ఆర్డర్ అయితే చేశాను. సో <laughs> ఇంక ఇక్కడ చూస్తే పొద్దు పొద్దున్నే హడావుడి. నేను పొద్దున్నే లేచి నేను నైట్ అంతా నిద్రపోలేదండి అసలుకి. ఇంకా అలాగా ఏదో ఒకటి ఆలోచిస్తా, ఆలోచనలు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, ఆ ఆలోచనలు ఉంటే నిజంగా నైట్ అంతా నిద్ర పట్టదు. ఇంకా వీడికి పొద్దున్నే స్కూల్ ఉంది, ఎయిట్ ఓ క్లాక్కే రమ్మన్నారనమాట. అమ్మో అలాగెలాగా అని చెప్పి ఇంక నేను అలా వెయిట్ చేస్తా, ఎప్పుడెప్పుడు పొద్దున అవుతుంది పొద్దున అవుతుంది అని చూస్తా. అందులో వీడికి కొత్త డ్రెస్ వేయడం కదా, కొత్త డ్రెస్సెస్ అంటే చాలా చాలా ఇష్టం అండి నాకు. పిల్లలకైనా నేను వేసుకోవడం అయినా. ఇది చూడండి యోమిక చూడండి, ఏ అది దాని యాక్టింగ్లు అన్నీ ఎలా చేస్తే చూడండి, వాళ్ళ అన్న టోపీ పెట్టుకుంది.
వాళ్ళ తాత అంటే కొంచెం భయం భయంగా ఉంటుందన్నమాట. సో అక్కడ అదే జరుగుతుంది. వాళ్ళ తాత అక్కడ కూర్చోబెట్టి చెప్తున్నాడు, ఈ వీడియోలో నువ్వు కనిపించట్లేదా, ఇట్రా ఇటు వచ్చి చూడు అని చెప్పి. మా నాన్నకి బాగా ఇంట్రెస్ట్ అండి వీడియోస్ ఇవన్నీ అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో అక్కడ చూస్తున్నాడు, ఎక్కడ కనిపిస్తుంది ఎక్కడ కనిపిస్తుంది యోమిక అని చెప్పి అక్కడ చూస్తున్నాడు. అక్కడ ఇంకా కనిపించలేదు. నేను ఇంక ఇటు తిప్పాను అనమాట, ఏందమ్మా ఇంకా కనిపించట్లేదు, సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పి అని అంటున్నాడు. ఇంకా నాకేమో టైం అయిపోతుంది, గగనగాని రెడీ చేయాలి. సో ఇంక ఇట్లా అయిపోతుంది, అట్లా రెడీ రెడీ చేసుకుంటా ఇట్లా అయిపోతుందండి టైం. పొద్దున్న ఏంటంటే బాగా ఎక్కువ ఫాస్ట్గా అయిపోతుందండి. నిజంగా పిల్లల్ని రెడీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ ఏమనుకుంటారంటే అందరూ వాళ్ళ అమ్మాయి రెడీ అవుతుంది, పిల్లల్ని ఏం రెడీ చేయదు. పిల్లలు ఏమన్నా కుదురుగా ఉంటారా అండి? పిల్లల గురించి తెలిసిందే కదా, మీరు కూడా పెంచుతున్నారు కదా. ఇక్కడ ఏంటి, ఇక్కడ సిచ్యువేషన్ వేరు. మీ ఇళ్ళల్లో ఏంటంటే మీ హస్బెండ్స్ సంపాదిస్తారు, తీసుకొస్తారు, మీరు ఓన్లీ పిల్లల్ని కేర్ చేస్తారు. ఇక్కడ మా ఇంట్లో వేరనమాట. అన్నీ మొత్తం అన్నీ నేనే, husband వైఫ్ అన్నీ నేనే, నేనే సంపాదన, నేనే పిల్లల్ని చూసుకోవడం, నేనే వీడియోస్ తీసుకోవడం, నేనే ఉద్యోగం చేసుకోవడం, సో అన్నీ నేనే. అట్లా ఎట్లా మాట్లాడతారో కూడా నాకు అర్థం కాదనమాట. అర్థం చేసుకోకుండా అట్లా ఎట్లా మాట్లాడతారు అని కూడా నాకు అర్థం కాదు. వీడియోస్లో చండాలంగా ఉంటే నచ్చుతుందా, దానికి కూడా ఇంకా పై పైపేచి కామెంట్స్ అనమాట. చండాలంగా ఉన్నావు, మంచి డ్రెస్ కూడా వేసుకోవు, సోషల్ మీడియాలో ఉంటున్నావు కదా, ఎప్పుడు ఆ టీ షర్ట్స్ వేసుకుంటావు, ఎప్పుడు చూడు ఆ నైట్ డ్రెస్లు వేసుకుంటావు, సంథింగ్ ఇదంతా చేస్తూ ఉంటారు. ఏదన్నా కొంచెం రెడీ అయ్యామంటే చాలు, నువ్వే రెడీ అవుతున్నావు, నీ పిల్లల్ని రెడీ చేయట్లేదు, ఇంకా అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అంటే దానికదే దీనికి ఇదే అని చెప్పి అంటూ ఉంటారండి. ఇది మనుషుల నైజం అన్నమాట, అంతకు మించి అయితే ఏం లేదండి. మనుషుల ఆలోచన తీరే ఇలా ఉంటుంది. అందులో కొత్తగా నేను చెప్పాల్సిన పని అయితే ఏం లేదు. అంటే కొంచెం ఆలోచించాలి కదా మీరు. ఇంట్లో ఇంట్లో అంటే కొంతమంది జాబ్ చేస్తారండి, అది ఇంకా సెకండరీ మ్యాటర్ అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు లేడీస్ ఇంట్లో ఉంటారు, ఇంకా వాళ్ళకి ఇంకేది ఉండదు, పిల్లల్ని కేర్ చేయడం మాత్రమే ఉంటుంది. ఫస్ట్ నుంచి నా లైఫ్లో ఏముంది, నేను ఎర్న్ చేయడం ఎర్న్ చేయడం ఎర్న్ చేయడం ఇదే ఉందన్నమాట. ప్రశాంతంగా కూర్చొని తినడం అది లేదు నా లైఫ్లో, లేదండి. నా పెళ్ళైన దగ్గర నుంచి లేదు. నేను ఎప్పుడైతే ఎర్నింగ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి లేదనమాట. అది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ మనము అనుకోవడానికి లేదు. బట్ కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలన్నమాట. ఎవరు చెప్పరండి, ఎవరు చెప్పరు, చూడరు, ఏమీ చెయ్యరు. మనకి మనమే చూసుకోవాలి, చేసుకోవాలి. అప్పటికి నేను ఇస్తుంది చాలా బెస్ట్ అని నా ఒపీనియన్. నా పిల్లలకి ఇస్తుందైనా ఏదైనా కానీ చాలా చాలా బెస్ట్ అండి. నేనేది ఆహ్, వృధా ఏం చెయ్యను. ఏది ఆహ్, పిల్లల్ని కేర్ చేయకుండా నేనేదో ఓ చేసేయాలి అన్నదేం కాదు. నేను అలా చేసేదాన్నే అయితే ఈ పాటికి నేను మూవీ ఫీల్డ్‌లో ఉండేదాన్నండి. ఆహ్, కానీ మూవీ ఫీల్డ్‌కి వెళ్ళాలి అన్నా కానీ పిల్లల్ని కేర్ చేసేవాళ్ళు ఉండాలి కదా మంచిగా. మెయిడ్‌ని పెట్టొచ్చు, కానీ పిల్లల్ని సరిగ్గా కేర్ చేయరని నా ఒపీనియన్ అండి. మంచి వాళ్ళు దొరకాలి. మంచి వాళ్ళు దొరికితేనే పిల్లల్ని మనం పెట్టగలం. సో అదన్నమాట సంగతి. చాలా సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయండి నా లైఫ్‌లో. అవన్నీ ఆర్చేవాళ్ళు, తీర్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. అలా అని చెప్పి ఏమన్నా ఒక డెసిషన్ తీసుకుందామా అంటే, నాకు నా లైఫ్‌లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్‌ని బట్టి నాకు తొందరగా ఏమన్నా డెసిషన్ తీసుకోవాలి అంటే ఇంకా నా వల్ల కాదండి. నేను తీసుకోలేనన్నమాట. వీడేమో అలిగాడు, వీడిని కొంచెం ఫాస్ట్‌గా కానీ తొందరగా కానీ అని అన్నానని చెప్పి అలిగాడనమాట. ఈయన గారు అలిగితే ఇప్పుడు ఈయన గారిని బుజ్జగించాలి, ఆడిపించాలి, లేపాలి. <laughs> ఆమ్, అలిగితే గగన్ బాగా అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడండి. అది చూడండి. ఇంక ఇక్కడ ఇది ఇట్లా ఉంటుందండి వీడియోస్ చేసుకోవడం, ఇలాగ కష్టపడ్డం, ఎక్కడికక్కడ కెమెరాలు సెట్ చేసుకోవడం. నేను మీకు ఇక్కడ ఎడిట్ చేయకుండా చూపిస్తున్నాను కావాలనే, లేకపోతే చాలామంది అడుగుతున్నారు ఎలా వీడియోస్ తీసుకుంటారు ఏంటి మాకు కూడా షేర్ చేయండి అని చెప్పి. వీడియోస్ తీయడం చాలా కష్టం అండి, నిజంగా చెప్తున్నా, చాలా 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 కష్టం. అంటే మనం సింగిల్గా ఉండడం వేరు, కిడ్స్తో ఉండి వీడియోస్ తీయడం చాలా హారిబుల్ హారిబుల్ సిచ్యువేషన్ అనమాట నాకు తెలిసి అయితే. అవి తీసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. పక్కన ఎవరైనా సపోర్ట్ ఉండి వీడియోస్ తీస్తుంటే అబ్బా ఎంత ఎంజాయ్ అనిపిస్తుందంటే చాలా చాలా ఎంజాయ్ అనిపిస్తుందండి. మనంతరికి మనం తీయాలంటే అది చాలా కష్టం అనమాట. సో అక్కడ యోమిక అంటున్నా, యోమిక ఫుడ్ తినడానికి ఇష్టపడట్లేదండి. చూసారా, వద్దు వద్దు అని చెప్పి అంటుందన్నమాట. వద్దు వద్దా వద్దు వద్దు అని చెప్పి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే వద్దు వద్దు అంటుంది. సో తను పొద్దున్నే అంత ఇష్టంగా ఏం తినదు, కాసేపు ఆగి ten o'clock or nine thirty అలా అయితే తింటదండి. తను ఏంటి అంటే నైట్ అంతా పాలు తాగుతుంది, పాలు తాగడం బాగా అలవాటు కదా. సో అట్లాగా ఈ వీడియోలో నేను nightwear చూపించాను, నైటీలు చూపించాను. సో నైట్ డ్రెస్సెస్ అంటారా, ఎక్కువ నైటీలే ఇష్టపడుతున్నారు కదా, సో అందుకే నైటీలు తీసుకొచ్చాను, నైట్ డ్రెస్ కూడా తీసుకొస్తాను. అలానే జీన్స్ మీద టాప్స్ కూడా చూపించాను. సో నెక్స్ట్ ఇంకా నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. చున్నీ ఇదంతా కూడా చాలా బాగుంది, చాలా అఫీషియల్ లుక్ ఉందండి. చు-, అక్కడ వచ్చేసి తర్వాత ఈ డ్రెస్, ఈ డ్రెస్ కూడా చాలా తక్కువ ప్రైస్, బట్ ప్రైస్ బయట మాత్రం టూ థౌజండ్ ఉంటుందండి ఈ డ్రెస్. ఎందుకంటే క్లాత్ చాలా సాఫ్ట్ క్లాత్. ఇక్కడ ఆపేసాను చూసారా, అలా ఆపేసుకొని వెళ్ళి మళ్ళీ, ఆ, చేయి కడిగేసుకొని ఇంకా వీడిని స్కూల్కి తీసుకెళ్తున్నాను. ఇలా ఇన్ని కటింగ్స్ ఉంటాయండి మధ్యలో, బోల్డ్ అన్ని కటింగ్స్ ఉంటాయి. నేను మీకు రోజు కటింగ్స్ అన్నీ తీసేసి వీడియో ఎడిట్ చేసి మొత్తం అంతా చూపిస్తాను అనమాట. కటింగ్స్తో చూపిస్తే వీడియో అస్సలు బాగుండదు.
హా, చూసా ఈ డ్రెస్ అయితే చాలా కంఫర్ట్ ఉందండి, తప్పకుండా తీసుకోండి. అన్ని సైజెస్ ఉన్నాయి కాబట్టి తొందరగా స్టా స్టాక్ అయిపోకముందే తీసుకోండి. వీడికి కొన్ని ఫొటోస్ ఇవన్నీ కూడా తీశాను. ఈరోజు భగత్ సింగ్ వేషం కదా, మా బుల్లి భగత్ సింగ్ ఎలా ఉన్నాడో తప్పకుండా నాతో అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.